గుంటూరు జిల్లా పేరేచర్ల దగ్గర ఆ కొండవీటి కొండలో చిన్న పాయగా పుట్టిన kondaveetivagu దారిలో అనేక వాగులను తనతో కలుపుకుంటూ చివరకు undavalli దగ్గర కృష్ణానదిలో కలిసిపోతుంది. గుంటూరు నరసరావుపేట రహదారికి ఎడమవైపు విస్తరించి ఉన్న కొండవీటి కొండల్లో పేరేచర్ల గ్రామం నుంచి మొదలైన వాగు తాడికొండ, మంగళగిరి నియోజకవర్గాల పరిధిలోని మేడికొండూరు, తాడికొండ, తుళ్ళూరు, మంగళగిరి, tadepalli మండలాల గుండా ప్రవహించి undavalli గ్రామంలోని కొండలను ఒరుసుకుంటూ ప్రవహించి చివరకు ప్రకాశం బ్యారేజీ ఎగువన కృష్ణానదిలోకి కలుస్తుంది. పేరేచర్ల గ్రామం వద్ద ఉన్న కొండల నుంచి రెండు పాయలుగా ఈ kondaveetivagu ఆవిర్భవిస్తుంది. అందులో కుడి పాయగా పేరొందిన వాగు ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కిలోమీటర్లు, ఎడమ పాయగా పేరొందిన వాగు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ప్రవహించి ఆ రెండు పాయలు లాం అనే గ్రామం వద్ద ఒక పాయగా కలుస్తాయి. లాం వద్ద నిర్మించబడిన ఆనకట్టను లాం ఆనకట్ట అంటాము. అక్కడి నుంచి ఒకే పాయగా కొండవీటి వాగుగా మారి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లు ప్రవహించి చివరకు కృష్ణానదిలోకి కలుస్తుంది. మధ్యలో ఎర్ర వాగును, కోటెళ్ల వాగును, పాలవాగును తనలో కలుపుకుంటుంది.